ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నేపాల్లో ఇప్పుడు కొత్త ట్రెండ్ సోషల్ మీడియాతో అక్కడి ప్రధానిని ఎంపిక చేసుకునే ప్రక్రియ. అవును, ఒక ఇద్దరిని ఎంపిక చేసి వారిలో ఎవరు బెస్ట్ అనేది సోషల్ మీడియాలోనే తేల్చుకునే పరిస్థితి. అదే సోషల్ మీడియా ఇప్పుడు ఆ దేశం ఈ పరిస్థితికి రావడానికి కారణం. కేవలం యూత్ సోషల్ మీడియాని బ్యాన్ చేశారన్న ఒక్క కారణంతో ప్రభుత్వాన్ని తరిమికొట్టి తరిమికొట్టారు. రోడ్ల మీద మంత్రులను, ఆఖరికి దేశ ప్రధాని దేశం వదిలి పారిపోయేలాగా చేసింది. యూత్ తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదు. అలాగే యూత్ ప్రశ్నిస్తున్నప్పుడు ప్రభుత్వాలకు దానికి తగ్గట్టుగా సమాధానం, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటే ఇటువంటి విపత్తులు ఇప్పుడు నేపాల్ని చూస్తున్నటువంటి పరిస్థితి మరే దేశానికి రాదు. ఇంతకు ముందు జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని కూడా మళ్ళీ నేపాల్ అదే తప్పు చేసిందని కొందరి వాదన అయితే, యువత ఉద్యమాల పేరుతో, నిరసనల పేరుతో తాము సాధించాలనుకున్నది పక్కన పెట్టి తప్పుదోవ పడుతున్నారు. వాళ్ళలో కలిసిపోయిన కొంతమంది ఎవరైతే అరాచక శక్తులు ఇప్పుడు లూటీలు చేస్తున్న వాళ్ళు, ధ్వంసం చేస్తున్న వాళ్ళు, తగలబెడుతున్న వాళ్ళు, నలుగురితో కలిసిపోయి అరాచకం సృష్టిస్తున్న వాళ్ళని గుర్తించలేక యువత కూడా చాలా తప్పుదోవ పడుతోంది. తమ ఎంచుకున్నటువంటి మార్గాన్ని తప్పుదోవలో నడిపించడానికి వారే కారకులు అవుతున్నారు. ఇప్పుడు నేపాల్లో ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది? ప్రభుత్వాలు సరిగ్గా పాలన లేదు, ఇక్కడ నాయకులు దోచుకు తింటున్నారు, వాళ్ళ సంపాదనే వాళ్ళకు ముఖ్యం, ప్రజల అభివృద్ధి కాదు, లేకపోతే ప్రజల బాగోగులు కాదు. వాళ్ళ పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు ఇలా ఆస్తులు సంపాదించుకొని లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నేపాల్ ప్రభుత్వం, అలాగే అక్కడ పాలిస్తున్న పాలకులు కూడా నేపాల్ని రోడ్డును పడేశారు. ఇక్కడ జనాల్ని పట్టించుకోవట్లేదు, అభివృద్ధి లేదు అనే కదా, నాయకుల్ని ప్రశ్నించినందుకే కదా సోషల్ మీడియాని బ్యాన్ చేశారనేది మీ వాదన. కానీ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం జరుగుతుందని అనేది అక్కడ ప్రభుత్వ వాదన. మొత్తానికి ఇరు వర్గాలు ఇద్దరు వాదోపవాదనలు ఎలా ఉన్నా సరే, అటు యువత రాజకీయ నాయకులు మా నోరును నొక్కేస్తున్నాయి, మా హక్కులను చంపేస్తున్నాయి, మేము ప్రశ్నిస్తే నే కేసులు పెడుతున్నారు, లేకపోతే గనక ఇలా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని నిరసనలతో మొదలైనది. నిజంగా అది పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి నిరసనలు కాస్త కూడా ఎందుకు ఇట్లా దేశం కూడా అల్లకల్లోలంగా మారే పరిస్థితి. అసలు ఈ నేపాల్లో ఉండాలంటేనే ఇప్పుడు ఎవరి వల్ల కాదు. ముందు నేపాల్ వదిలేసి ఇటు భారతదేశానికో, అటు బంగ్లాదేశ్కో, ఇటు చైనాకో ఎటో ఒకటి వెళ్ళిపోతున్న పరిస్థితి దేశాలు. ముఖ్యంగా అయితే దగ్గరగా ఉన్న మన దేశంలోకి ఎంట్రీ అవుతున్న వాళ్ళు చాలామంది. నిన్న మొన్నటి వరకు షేక్ హసీనా గవర్నమెంట్ బంగ్లాదేశ్లో ఎలా కుప్పకూలిపోయిందో చూసాం. అక్కడ కూడా యువత నిరసనలే కారణం. పేరుకి యువత నిరసనలు, కానీ ఆ నిరసనల ముసుగుల్లో కొంతమంది శక్తులు కలిసి వాళ్ళ నిరసనల్ని వేరే రూపానికి వేరే రూపానికి దారి మళ్లించి అరాచకాలు సృష్టించారు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు నేపాల్లో కూడా వచ్చింది. వీటన్నిటికన్నా ముందు శ్రీలంక పరిస్థితి ఏమైందో మన కళ్ళ ముందే ఒక ఉదాహరణ నిలిచింది. ఇప్పుడు ఉపాధి లేక, ఉద్యోగాలు లేక వేరే దేశాలు వలస వెళ్తున్న పరిస్థితి. ఒక దేశం యువత ఆ దేశంలో ఉపాధి లేక, లేకపోతే తినడానికి తిండి లేక దేశాన్ని వదిలి వెళ్తున్నారు అని అంటే దేశం ఎంత దుర్భర పరిస్థితుల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నేపాల్ పరిస్థితి కూడా అదే కాబోతోంది. ఎస్, యువత తమ ఏ లక్ష్యంతో అయితే ఈ ఉద్యమం మొదలుపెట్టేసి ఏ లక్ష్యానికి చేరుకున్నారో ఒకసారి ఆలోచించాలి. నిజంగా మీరు అక్కడి పాలకుల నుంచి స్వేచ్ఛని, అభివృద్ధిని, లేకపోతే మీ దేశంలో ఉన్నటువంటి సంపన్నుల నుంచి దేశాన్ని కాపాడుకోవాలి, లేకపోతే కనుక ఒక వర్గం మాత్రమే దేశాన్ని పాలిస్తుంది అని ఎంతో స్వచ్ఛందంగా మీరు నిరసనలు మొదలుపెట్టారో ఆ నిరసనలు కాస్త ఈ రోజున దారి తప్పాయి. మీరు తగలబెడుతున్న భవనాలు, ఆ పార్లమెంటు కానివ్వండి, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి ఏవైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా మీ దేశానికి సంబంధించిన వాళ్ళే కదా. మీ దేశంలో మీ దేశ ప్రజలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకే. ఎస్, మీరు ఏ లక్ష్యంతో అయితే ఈ నిరసనల ఉద్యమాలు చేస్తున్నారో ఇప్పుడు అది దారి తప్పింది, ఫెయిల్ అయింది. అది యువత గ్రహిస్తే మంచిది. మీలోనే కొంతమంది ఆసక్తి కార్యకలాపాలు చేసేవాళ్ళు కలిసిపోయి మీకు తెలియకుండానే ఈ ఉద్యమాన్ని దారి మళ్లించారు. ఎస్, ఇప్పుడు మళ్ళీ అది చాలదన్నట్టు సోషల్ మీడియాతో ప్రధానిని ఎంచుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. నిజంగా దేశం బాగుపడాలి, ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి బాటలో ప్రయాణం చేయాలి, దేశ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మూడు పూట్ల తినాలి అని అంటే మాత్రం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలి, ప్రజాస్వామ్యబద్ధంగానే నాయకుడిని ఎంచుకోవాలి. కానీ అలా జరగలేదు. ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికలు జరిగినా కూడా ఇప్పుడు పరిస్థితి ఏంటో మనందరికీ తెలుస్తున్నాం, మనందరూ చూస్తున్నాం కూడా. సైన్యం చేతిలో దేశం మొత్తం ఉంది. సైన్యం ఏం చెప్తే అదే చేయాలి. ఒక్కళ్ళు మారు మాట్లాడినా సరే కాల్చి చంపేసే పరిస్థితి. కనీసం ఎదురు మాట్లాడితే అక్కడ సైన్యం చేతుల్లో చావాల్సిందే. ఇప్పుడు అదే పరిస్థితి. అది చాలదన్నట్టు సోషల్ మీడియాతో ప్రధాని ఎంచుకుంటున్న ఈ తీరు మరింత దారిద్ర్యాన్ని దారితీస్తుందన్నమాట. ఎస్, ఏ సోషల్ మీడియానైతే ప్రభుత్వం బ్యాన్ చేసిందన్న కారణంతో మీరు ఇంత ఉద్యమానికి, ఇంత అరాచకానికి దారి తీశారో మళ్ళీ అదే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ప్రధాని ఎంచుకుంటున్నారు. సో జాగ్రత్త. సో నేపాల్ అనేది మనందరికీ కూడా ఒక గుణపాఠం లాంటిది. ప్రతి దేశానికి కూడా దేశ యువతకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోకూడదో నేపాల్ ఒక ఉదాహరణ అయితే కనుక, ఆ ఉదాహరణలో కనుక ఇంకోటి చూసినట్లయితే మనం చేసే నిరసనలు, ఉద్యమాల్లో ఎటువంటివి చేస్తున్నాము, దేనికి దారితీస్తుంది అనేది కూడా యువత గ్రహించాలి. రేపు అన్న రోజున మీకు ఉపాధి రావాలన్నా, ఉపాధి అవకాశాలు కావాలన్నా, మీ దేశంలో పేద ప్రజలకు తిండి దొరకాలన్నా, మీ దేశం అభివృద్ధి చెందాలి అంటే అక్కడ మౌలిక వసతులు సరిగ్గా ఉంటేనో, ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటేనో జరుగుతాయి. ఇప్పుడు మీరు చేసిన విధ్వంసం ఏదైతే ఉందో మళ్ళీ మీరు కట్టే పన్నుల నుంచి మీరు కడితేనే తప్ప దేశం బాగుపడిన పరిస్థితికి మీరు తీసుకువెళ్ళారు. ఆలోచించండి ఒకసారి, మనం చేసే ఉద్యమం మంచిగా చెడుకా?
ఇప్పుడు జెన్జీ అనే పేరుతో, జనరేషన్ జెడ్ అనే పేరుతో మీరు చేసిన ఉద్యమం మీ మంచికా మీ చెడుకా ఒకసారి ఆలోచించండి. మీరు చేసిన ఈ ఉద్యమాలు, నిరసనలు మీ మంచి కోసమేనా, మీ భవిష్యత్తు కోసమేనా ఒకసారి ఆలోచించండి. ఒకసారి వెనక్కి తిరిగి ప్రతి యువకుడు కూడా ఆ దేశాన్ని ఒక్కసారి చూడండి. మీ దేశం ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో, ఖాళీ బూడిదైపోతుంది. ఏ సందు చూసినా, ఏ వీధి చూసినా, ఏ ఇల్లు చూసినా సరే, ఏ యువకుడి చేతిలో చూసినా సరే కత్తో కర్రో లేకపోతే రాయో కనిపిస్తే కాల్చి చంపేయడం, లేకపోతే తన్ని తరిమేయడం, ఇది మీరు కోరుకున్నది. సో మేము కోరుకున్నది ఇదేనా కాదా ఒకసారి ఆ దేశ యువతే ఆలోచించుకోవాలి. ఏ లక్ష్యంతో అయితే మీరు రోడ్ల మీదకి వచ్చి ప్లకార్డులు పట్టుకొని నిరసనలు తెలియజేశారో ఇప్పుడు ఆ లక్ష్యం సాధించారా లేదా? సో మిమ్మల్ని మీరే ఒకసారి ప్రశ్నించుకోవాలి. నేపాల్ పరిస్థితి మరి ఏ దేశానికి కూడా రాకూడదు. ఆల్రెడీ శ్రీలంక, బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్, రేపు ఇంకొక దేశం. దేశ యువత ఎంతగా పోరాడుతున్నారో అంతగా ఆలోచన కూడా చేయాలి. అట్ the same time రాజకీయ నాయకులని ప్రశ్నించాలి. కానీ విధ్వంసం పేరుతో దేశాన్ని నాశనం చేసుకుంటే మళ్ళీ మనమే మన చేతులతోనే పునర్నిర్మించుకోవాలి. దానికి మనమే కష్టపడాలి, మన చేతుల్లో నుంచే డబ్బులు తీసి ఇవ్వాల్సి వస్తుంది. సో ఒక యువత కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అక్కడ యువత ఇప్పటికైనా మేల్కొని శాంతించి దేశ అభివృద్ధి పట్ల, లేకపోతే జరుగుతున్న అరాచకాల పట్ల వెనుక ఎవరు ఉన్నారనేది బయటికి తీసుకురాగలిగితే విధ్వంసం పూర్తిగా ఆపిన వాళ్ళు అవుతారు. దేశం ఇంకా నష్టపోకుండా మిగిలిన ప్రజలకైనా దేశంలో చోటు దక్కుతుంది. చూద్దాం ఈ జనరేషన్ జెడ్ పేరుతో అక్కడ జరుగుతున్నటువంటి అరాచకం ఎన్ని రోజులకు ఆగుతుందనేది. ప్రస్తుతానికైతే దేశం మొత్తం సైన్యం చేతిలో చాలా ప్రశాంతంగానే ఉందని చెప్పాలి. సో నేపాల్లో జరిగిన ఈ విధ్వంసం అనేది మరి ఏ దేశానికి రాకూడదు, జరగకూడదు. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియో టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కామెంట్స్ని నేపాల్లో జరుగుతున్న ఈ విధ్వంసం పట్ల యువత ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని మీరు అనుకుంటున్నారు? నిజంగా అక్కడ తీసుకున్న ఈ ఏదైతే ప్రొటెస్ట్ ఏదైతే ఉందో కాజ్ మంచి కాజే, వాళ్ళ ఉద్దేశం మంచిదే, కానీ నడిపించిన తీరు, ఇప్పుడు ఉన్న పరిస్థితి దేనికి నిదర్శనం, ఏం సాధించారు అనేది వాళ్ళకే తెలియాలి. సో నేపాల్లో ఈ జెన్జీ ప్రొటెస్ట్ పట్ల మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.